హలో ఫోన్ తీసుకెళ్లి మీ సిటీకి ఇంతకీ మీరెవరు సారు నేను ఆయనకి తెలుసు అర్జెంట్ చెప్పు పేరు చెప్పకుండా ఫోన్ ఇస్తే మా సేట్ కోపడతారు బాయ్ నుంచి ఫోన్ అని చెప్పు ఎవరికి బాయ్ మా సేటుకు బాయా చేటు పెళ్ళానికి బాయా నేను ఖల్లీదిని మాట్లాడుతున్నాను ఇంతకీ నువ్వేం చేస్తా నా గురించి తెలీదా నీకు టీవీలో చూడలా టీవీలోనా ఏ సీరియల్ లో వస్తా మారుతుంగా సాలి కేకరేకొచ్చా నే రహితం గేపానా సరే మీ సేటు ఇంట్లో ఉన్నాడా లేడా ఇంట్లో లేడు బయటికి వెళ్ళాడు కారు బయట ఉంది నా మనిషి బయటే ఉన్నాడు నోరు మూసుకొని సెట్టుకి పోనివ్వు ఆ సేంటికి పది కార్లున్నాయి ఏ కార్లో ఉంటాడో ఎక్కడి పోతాడో నీకేం తెలుసు సరే నంబర్ చెప్తాను రాసుకొని సేట్ వచ్చది ఆ చెప్పు జీరో జీరో టేలింగ్లా చెప్పా సున్నా సున్నా నెంబర్ ముందు సున్నాలు ఎందుకుంటాయి